ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరి సమీపలో చిన్నకాకాని గ్రామం ఒక దివ్యమైన ఆధ్యాత్మిక శక్తి క్షేత్రం. ఇక్కడ ఉన్నది దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం విశిష్టత ఏంటంటే ఒకే ఆలయంలో శ్రీమహావిష్ణువు యొక్క 10 అవతారాలు దర్శనమిస్తాయి. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, కల్కి ఈ 10 అవతారాల రూపాలు ఒకే శిలపై అద్భుతంగా చెక్కబడ్డాయి. ఈ శిల్పం చూసిన వారెవరైనా ఆశ్చర్యపోతారు. ఒక్కొక్క అవతారం భగవంతుడి దివ్యలీలలను గుర్తుచేస్తుంది. మత్స్య అవతారంలో సృష్టిని రక్షించిన విష్ణువు నుండి కల్కి అవతారంలో ధర్మాన్ని పునరుద్ధరించబోయే రూపం వరకు ఇక్కడ ప్రతి రూపం స్వర్ణరంగులో మెరుస్తూ చుట్టూ పచ్చని పొలాల మధ్య దివ్యమయంగా కనిపిస్తుంది. ప్రతి పండుగ సమయంలో శ్రీరామనవమి, కృష్ణాష్టమి, వామన జయంతి వంటి వేళల్లో ఈ ఆలయంలో ఘనమైన ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు దీపారాధన చేస్తూ దశావతార స్తోత్రం పఠిస్తే పాపాలు నశించి శాంతి కలుగుతుందని నమ్మకం. ఇక్కడి పుష్కరిణి నీరు పవిత్రమైనదిగా భావించబడుతుంది. భక్తులు తులసీ దళంతో ఆ నీటిని తాగి శుద్ధి పొందుతారు. చుట్టూ తిరిగే చిలుకలు, పక్షులు వీటిని స్థానికులు విష్ణువు దూతలుగా పూజిస్తారు. చిన్నకాకాని దశావతార ఆలయ దర్శనం ఒక్కసారైనా చేస్తే 10 అవతారాల దివ్యశక్తి భక్తుడి జీవితాన్ని వెలిగిస్తుంది. ఇది కేవలం ఆలయం కాదు, విష్ణువు యొక్క దశరూపాల సాక్షాత్కార స్థలం. Please subscribe my channel.